ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాళి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము.
నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే.
నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను.
అందరికీ వందనాలు. ఇప్పుడు మా తల్లిగారైన ప్రిస్కిల్లా గారు వాక్యం చెప్తారు. అందరం శ్రద్ధగా విందాం.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మీ అందరికీ వందనాలు, శుభాలు. ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దేవా, మీ వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రీతిగా అయా మరోసారి అయా వాక్యం రూపంలో మీ యొక్క బిడ్డల మధ్యలోనికి మీ దీనదాసులు నడిపించినందుకు వందనాలయ్యా. వాక్యం చెప్పడానికి నిలబడుతున్న నీ దీనదాసురాన్ని మరుగుపరుచుకొని మీరు మాట్లాడి మహిమ తెచ్చుకోమని అయ్యా నా తండ్రి, ఏ మాటలు నీ బిడ్డలకు కావాలో నీ దాసుల యొక్క నోటిలో మీరు పెట్టి మీరు మాట్లాడుకోమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈనాటి వాక్య ధ్యానము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండో వచనం మనం గమనించినట్లయితే, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. ఒక భయంకరమైన రోగంతో ఉంటున్న ఒక వ్యక్తి, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని చెప్పి యేసు ప్రభు దగ్గరకు వచ్చి తన యొక్క సమస్య ఏంటో చెప్పుకుంటున్నట్లు మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిస్థితి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ వ్యక్తి మనందరిలాగా ఇంటిలో నుంచో లేకపోతే మనందరిలాగా ఊర్లో నుంచో ఒక ప్రాంతంలో నుంచో అందరూ నివాసం చేస్తున్న స్థలములో నుంచో వచ్చిన వ్యక్తి కాదు. ఈ వ్యక్తి యేసు ప్రభు గురించి ఎన్ని దినాలుగా కనిపెడుతూ ఉన్నాడో, ఎన్ని దినాలుగా ఎదురు చూస్తూ ఉన్నాడో, లేకపోతే యేసు ప్రభుని ఎలా కలవాలి, తన యొక్క బాధ యేసు ప్రభుతో ఎలా చెప్పాలి, తన సమస్యను ప్రభుతో చెప్తే ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కారం దొరికిద్దనే ఒక గొప్ప విశ్వాసముతో, నమ్మికతో ఎన్నో దినాలుగా ఆ సమయం కొరకు ఎదురు చూస్తూ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో కుష్ఠరోగానికి మందులు ఉన్నాయి దేవుని బిడ్డలారా. ఈ రోజుల్లో ఎటువంటి వ్యాధికైనా ఆ మనుషులకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ప్రతిదానికి చాలా వరకు మందులు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ముందు కానీ లేకపోతే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన సంచారం, ఆయన సువార్త ప్రకటిస్తున్న దినాల్లో కానీ దాని తర్వాత కానీ ఈ కుష్ఠరోగం అనే రోగానికి మందు లేదు. ఆ రోగం పరిస్థితి ఎలా అంటే మనుషుల మధ్యలో ఆ వ్యక్తి ఉండటానికి వీల్లేదు. ఎక్కడుండాలి అంటే మనుషులు ఎవ్వరు సంచారం చేయని స్థలంలో ఆ వ్యక్తి ఉండాలి. మనుషుల మధ్యలో ఉండటానికి వాళ్ళు కన్నవాళ్ళు కావచ్చు, కట్టుకున్న వాళ్ళు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఆ వ్యాధి ఉంది అని ఆ వ్యక్తికి తెలిసిన తర్వాత లేదా కుటుంబీకులకు తెలిసిన తర్వాత ఆ వ్యాధి ఆ వ్యక్తి శరీరంలో ప్రారంభించబడిన తర్వాత దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి ఎక్కడుండాలి అంటే ఆ ఊరు బయట పాలెములో, ఊరి ఎలుపల, మనసు సంచారం లేని ప్రాంతంలో ఉండాలి. అటువంటి భయంకరమైన సమస్య లేకపోతే అటువంటి రోగం వచ్చింది అని ఒకవేళ ఆ వ్యక్తికి తెలిసినప్పుడు ఆ వ్యక్తి ఎంత కృంగిపోయి ఉంటాడో కదా దేవుని బిడ్డలారా. ఎందుకు అంటే ఆ రోగం గురించి కొంత నలిగిపోయి ఉండి ఉంటే ఆ రోగాన్ని బట్టి ఇంట్లో వాళ్ళు లేకపోతే తన చుట్టూరున్న వాళ్ళు తనని చిన్నచూపు చూస్తారు, ఊర్లోనికి వాళ్ళందరి మధ్యలోనికి రానివ్వరు. దేవుని బిడ్డలారా, అందరినీ విడిచి ఒక అనాథ జీవితం జీవించాలి. వీటన్నిటిని బట్టి ఆ వ్యక్తి ఎంతో నలిగిపోయి ఉండి ఉండొచ్చు, ఎంతో కృంగిపోయి ఉండి ఉండొచ్చు దేవుని బిడ్డలారా. అయితే తన హృదయంలో ఒక నమ్మిక ఏంటంటే, ఈ వ్యాధి నుంచి ఒకవేళ నన్ను డాక్టర్లు స్వస్థపరచలేకపోవచ్చు, ఈ వ్యాధి నుంచి నా అంతట నేను బయటికి రాలేకపోవచ్చు, కానీ నన్ను బయటికి తీసుకొని రాగలిగిన ఒక ఆయన ఉన్నాడు, ఆయన నజరేయుడైన యేసు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నాకు ఒక మంచి సమయం వస్తుంది అని ఎదురు చూసి ఉండి ఉండొచ్చు దేవుని బిడ్డలారా. ఈ మాటలు వింటున్న నువ్వు ఏదైనా సమస్యతో, ఏదైనా అనారోగ్యంతో, ఏదైనా ఒకవేళ డాక్టర్లు ఇంకా మా వల్ల కాదు, లేకపోతే ఈ రోగం పోవాలంటే ఇన్ని లక్షలు లేదా ఇంత కాలము, ఇన్ని సంవత్సరాలు అని చెప్పిన పరిస్థితులు నీ జీవితంలో ఉంటే భయపడొద్దు దేవుని బిడ్డ.
ఈ కుష్ఠరోగిని ధైర్యపరిచినట్లుగా, ఈ కుష్ఠరోగికి మంచి రోజులు వచ్చినట్లుగా, ఈ కుష్ఠరోగికి సమీపంలోనికి నజరేయుడైన యేసు నామం వెళ్ళినట్లుగా, ఈరోజు నజరేయుడైన యేసు నామం నిన్ను దర్శించటానికి, తాకటానికి, నీకున్న బలహీనతల నుంచి విడిపించటానికి, అది ఎటువంటిదైనా, ఒకవేళ ఎవ్వరి లోకంలో ఎవ్వరి వల్ల కానిదైనా అయి ఉండి ఉండొచ్చు, కానీ యేసు వైపు చూస్తే ఖచ్చితంగా నీ ప్రతి సమస్యకు విడుదల ఉంది. ఆ వ్యక్తిలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఆ వ్యక్తి యేసయ్యలో ఏం గుర్తించాడంటే, నాకున్న ఈ బలహీనత, నాకున్న ఈ రోగం ఈ లోకంలో ఎవ్వరి వల్ల, దేని వల్ల, నా సొంత ప్రయత్నాల వల్ల, లేకపోతే డాక్టర్ల వల్ల, ఇంకా ఎవరెవరో మనుషుల ప్రయత్నాల వల్ల నాకు మేలు కలగదు అని మొట్టమొదట ఆ వ్యక్తి గమనించాడు, గ్రహించాడు. తర్వాత ఇది ఇంకింతే అని నిరాశ పడిపోలా, ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా నా బ్రతికింతే, నేను ఒక శాపగ్రస్తుని, నేను ఒక బలహీనుణ్ణి, నేను ఉపయోగం లేని వ్యక్తిని, నేనేం చేయలేను, నా వల్ల ఏది కాదు, ఇంకా అసలు నేను ఎందుకు పుట్టానో అని ఈ నిరాశలో ఆ వ్యక్తి లేడు. కానీ యేసు ఖచ్చితంగా తన జీవితంలో కార్యం చేస్తాడని ఒక గొప్ప విశ్వాసంతో, నమ్మికతో ఆ సమయం కొరకు ఎదురు చూస్తూ ఉండి ఉండొచ్చు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన కొండ మీద ప్రసంగం చేసి ఎన్నో ధన్యతల గురించి ఎన్నో విషయాలు తన ఎదుటున్న ప్రజలతోనూ, ముందున్న శిష్యులతోనూ, తను వెంబడించిన ఆనాటి ప్రజలతో ఎన్నో విషయాలు ఆయన చెప్పి దిగి వస్తూ ఉండగా, ఆయన వస్తూ ఉండగా ఆయనతో జనసమూహం ఉంది, అనేక మంది ఉన్నారు. కానీ ఈ వ్యక్తి యొక్క ధైర్యం ఏంటంటే, యేసు దగ్గరకు నేను వెళ్తే మనుషులు నన్ను త్రోసివేసినట్లుగా యేసు ప్రభు త్రోసివేయడు, కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నాకు కనికరం దొరికిద్ది, ఖచ్చితంగా నా బలహీనతకి, నా సమస్యకి పరిష్కారం దొరికిద్దని ఒక గొప్ప ధైర్యంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన్ని మొక్కి వచ్చి నా బాధ ఇదయ్యా అని చెప్పలేదు. చాలాసార్లు మనం దేవుని దగ్గరకు వస్తాం, కానీ ఆయన ఎవరో గుర్తించాం, ఆయన ఎటువంటి దేవుడో గుర్తించాం, ఆయన ఈ లోకానికి అసలు ఎందుకు వచ్చాడో, ఎందుకు ప్రభుని నమ్ముకోవాలో మనం చాలాసార్లు గుర్తించాం. కానీ ఏదో మన బాధ టకాటకా చెప్పేసి తీరిపోవాలి, అయిపోవాలనే ఆలోచనతో మనం వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ వ్యక్తి చేసిన మొట్టమొదటి పని ఏంటంటే, ఆయన దగ్గరకు వచ్చాడు ఈ భయంకరమైన స్థితితో, నిరాశతో. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఆ వచ్చిన సమయంలో అందరూ చుట్టుపక్కల అనేక మంది ఉన్నారు, నువ్వు ఇక్కడికి వచ్చావేంటని తిట్టొచ్చు, కొట్టొచ్చు, వెనక్కి బయటికి లాగొచ్చు, ఇవన్నీ చేయవచ్చు. కానీ ఆయన ధైర్యం ఏంటంటే, యేసు ప్రభు ఉన్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టి నాకు ఇంకా చింత లేదు అని ఆయన దగ్గరకు వచ్చి ఆ ఆయన్ని మొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని. మన ప్రభువుకి ఏది ఇష్టం అంటే నువ్వు నేను మనం శుద్ధునిగా, అనగా పవిత్రంగా లేకపోతే పరిశుద్ధంగా మనం బ్రతకటమే మన యేసు యొక్క ఉద్దేశం. అందుకనే కదండి ఆయన ఈ లోకానికి వచ్చింది. కనుక దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీ శరీరంలో ఇంకా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ కుష్టి అనేది బయటికి కనపడుతున్న రోగం మాత్రమే కాదు దేవుని బిడ్డలారా. ఆ యిర్మీయా గ్రంథంలో చెప్తుంది వాక్యం ఏమని అంటే, పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని దేవుని బిడ్డలారా. అంటే ఈ వ్యక్తి శరీరానుసారమైన పైకి కనపడే రోగంతో ఉన్నాడు. రెండోది, ఈ వ్యక్తి దేవుని బిడ్డలారా పాపమనే రోగంలో ఉన్నాడు. పాపానికి పరిహారం యేసు నామం, యేసు రక్తము అని గుర్తించాడు వ్యక్తి. కనుక ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా అని ఆయన్ని మ్రొక్కి మొదట ఆయన్ని హెచ్చించి, నేను తగ్గాలి ప్రభువా, నువ్వు హెచ్చించబడాలి, నువ్వు హెచ్చైన దేవుడివి, నువ్వు అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవుడు అని ఆయన నామాన్ని గొప్ప చేసి ఆయన నామాన్ని స్మరించి అప్పుడు అంటున్నాడు ఏమని అంటే, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవయ్యా అని. నాది నా ఇష్టం కాదు అని ఆయనకి తెలుసు దేవుని బిడ్డలారా. ఆయన రోగుల కొరకు వచ్చాడని ఆ కుష్ఠరోగికి ఆయనకి తెలుసు, ఆ కుష్ఠరోగికి ఆయన పాపుల కొరకు వచ్చాడని. ఎవరు చేసిన పాపము నా మీద శాపంగా మారింది, అది నా తల్లిదండ్రులా, నా పితరులా, లేదా నేనా? దీన్ని ఇరవగలిగిన, దీన్ని తొలగించగలిగిన, నా మీద నుంచి దీన్ని తీసివేయగలిగిన ఆ శక్తి నీలో ఉంది ప్రభా. నువ్వు కనికరిస్తావు, నువ్వు దాటిపోవు, నువ్వు క్షమిస్తావు, క్షమించగలిగిన దేవుడు అయ్యా, నీ దగ్గర క్షమాపణ ఉంది కనుక అయ్యా నా మీద పనిచేస్తున్న పాపం తొలగించబడాలి. నన్ను బాధిస్తూ నన్ను ఊరి బయటికి తీసుకెళ్ళిన మనుషుల మధ్యలో లేకుండా బ్రతికున్నానని పేరు మాత్రం ఉంది, కానీ ప్రతి దినము చస్తూ బ్రతుకుతూ ఎందుకున్నానో దేనికి ఉపయోగపడని నా జీవితం ప్రతి దినము ఈ వ్యాధిని బట్టి ఈ వ్యాధిని చూసుకుంటూ ప్రతిదినము కృంగిపోతూ బ్రతుకుతున్న నన్ను బాగు చేయగలిగిన నామం నీ నామమయ్యా అని ఈ వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి దేవుని బిడ్డలారా ఆయన్ని మ్రొక్కి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని చెప్పి ప్రభు దగ్గర అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే వెంటనే ప్రభు ఏం చేశాడు? ఇంత భయంకరమైన రోగంతో వచ్చిన నిన్ను, లేకపోతే ఇన్ని రోజులు నా దగ్గరకు రాలేదు, లేకపోతే నువ్వు ఈ పాపం చేశావు, దానికి శిక్ష ఇదే అని ఆ గాయముతో బాధతో వేదనతో ఉన్న ఆ వ్యక్తిని గాయపరచలేదు, కానీ ఇంకా కృంగతీలేదు, కానీ మనుషుల్లాగా ఇంకా ఆ దేవుని బిడ్డలారా మాటల చేత ఆయన ఇంకా హేళన చేయటమో అపహాసం చేయటమో లేకపోతే ఇంకా బాధించటమో చేయలేదు. కానీ అక్కడ ప్రభు చేసిన పని ఏంటంటే దేవుని బిడ్డలారా, అందుకు ఆయన చెయ్యి చాపి, దేవుని బిడ్డలారా ఎవరు ముట్టుకోవటానికి వీలు లేని స్థితిలో ఉంటున్న ఒక రోగిని దేవుని బిడ్డలారా కనీసం ఆయన దగ్గర కూర్చోటానికి కూడా, ఆ ఊర్లో ఉండటానికి కూడా, వారి మధ్యలో ఉండటానికి కూడా, ఏ కార్యక్రమానికి దేనికి ఎక్కడ ఆయనతో ఉండటానికి కూడా కన్నవాళ్ళు ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఇష్టపడలేదు. కానీ నీవు నేను మనం నమ్మిన ఆరాధిస్తున్నా ఇంకా నమ్మలేదేమో దేవుని బిడ్డ, యేసుప్రభు ఇంకా ఎవరో అనుకుంటున్నావేమో దేవుని బిడ్డ. అయితే ఈ దేవుడు ఏం చేశాడంటే చేయి చాపి ఎంత అద్భుతం దేవుని బిడ్డలారా. ఏం చాపారంట ఆయన? ఆయన నీ కొరకు, నా కొరకు, మన బలహీనతల కొరకు, లేదా మన అక్కర్ల కొరకు, మన అవసరతల కొరకు, మనల్ని ఆ పవిత్రంగా మలుచుట కొరకు, మనిషి మనిషిగా బ్రతుకుట కొరకు, ఒక మనిషి పాపంలోనే నశించిపోతే, చస్తే ఆ పాపానికి పరిహారం దేవుని బిడ్డలారా ఆరనగ్ని, దాన్ని తప్పించటానికి, దాని నుంచి విడిపించటానికి లోకానికి వచ్చిన యేసు ఆలస్యం చేయకుండా ఆ వ్యక్తి నోటిలో నుంచి ఆ మాట పలికిన వెంటనే ఆ వ్యక్తి తన్ని తను తగ్గించుకొని, నేను బలహీనుణ్ణి, నా వల్ల కాదిది, ఇది నీ ద్వారానే జరిగిద్ది, నువ్వే చేయగలవు అని ఎప్పుడు తన భారం ప్రభు మీద మోపాడో, ప్రభు చేతిలో తన సమస్యను పెట్టాడో, వెంటనే ప్రభు చేయి చాపి, దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ సమస్యతో నువ్వు సతమతమవుతున్నావు? ఏ సమస్య నిన్ను కృంగతీస్తూ ఉంది, నిద్ర పట్టనీయకుండా చేస్తుంది, బాధిస్తుంది? దేవుని బిడ్డ, ఏ సమస్య నీ ఇంట్లో అనేక మంది ఉన్నా నిన్ను ఒంటరిని చేసింది? ఏవైనా పాపంలో ఉన్నావా? నువ్వు చేసిన పాపాన్ని బట్టి, నీకుంటున్న ఆ బలహీనతను బట్టి నీ ఇంట్లో వాళ్ళు ఒకవేళ నిన్ను చిన్నచూపు చూస్తున్నారా? అసలు నిన్ను క్షమించం, నువ్వు క్షమించే పని చేయలేదు, ఎన్నటికీ నిన్ను క్షమించేదే లేదని నీ ఇంట్లో వాళ్ళందరూ దేవుని బిడ్డ ఒకవేళ నిన్ను బాధిస్తున్నారా, మాటల చేత కఠినంగా ప్రవర్తిస్తున్నారా? అయితే నీకు ఒక శుభవార్త దేవుని బిడ్డ, క్షమించగలిగిన యేసు నామం నిన్ను క్షమించుట కొరకు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు నా బిడ్డ నా వైపు చూస్తాడా అని, ఆ భారముతో, ఆ సమస్యతో ఎప్పుడు నా దగ్గరికి వస్తాడా అని, ఎప్పుడు నా మీద ఆనుకుంటాడా అని, ఆ సమస్యను తనే మోస్తూ కాకుండా నా దగ్గరికి తీసుకొచ్చి నా చేతిలో నా సమస్య ఇది ప్రభా, నా భారం ఇది ప్రభా, ఇది నా వల్ల కావటం లేదు ప్రభా, చేతగాట్లేదు ప్రభా, నేను ఒక బలహీనుడిని ప్రభా, నాలో ఈ బలహీనత ఉంది ప్రభా, నన్ను బాగు చేయి ప్రభా, నన్ను సరిచేయి ప్రభా అని ఎప్పుడు ప్రభు చేతిలో నువ్వు పెడతావని, ప్రభు వైపు నువ్వు ఎప్పుడు తిరుగుతావని యేసు ప్రభు ఎదురు చూస్తున్నాడు దేవుని బిడ్డ. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన చెయ్యి చాపి, నాకు ఇష్టమే నిన్ను అద్భుతమైన రీతిలో నీ తలను ఎత్తుటం, నిన్ను బాగు చేయటం, నువ్వు ఆరోగ్యంగా ఉండటం, పాపము నుంచి నువ్వు విడుదల పొందటం, నీకున్న వ్యసనాల నుంచి విడుదల పొందటం, నీకున్న బంధకాల నుంచి నువ్వు బయటికి రావటం, రావాలని నీకు ఆశ ఉంటే విడిపించటానికి దేవుడు తన చేతులు చాపి ఉంచాడు. ఆనాడు మాత్రమే కాదు, ఇప్పుడు కూడా ఆయన హస్తము చాపబడి ఉంది. దేవుని బిడ్డ, అడుగుతావా, ప్రభా నేను బలహీనుని అని, ప్రభా నాకు నీ సహాయం కావాలి అని, నన్ను దాటిపోవద్దని, లేకపోతే ఇంత పెద్ద సమస్య, ఇలాంటి కుష్ఠరోగానికి మందే లేదని తెలుసు కదా నాకు, ఇంకా యేసు ప్రభు దగ్గరికి ఏం వెళ్దాంలే, ఈ సమస్యకి పరిష్కారం లేదులే, దేవుడు కూడా ఏం చేయలేడులే అని నిరాశ పడుతూ నువ్వే కృంగిపోతూ ఉంటావా దేవుని బిడ్డ? శారా ఒకసారి నవ్వింది దేవుని బిడ్డ.
మరలా సంవత్సరం కల్లా నీ గర్భములో లేకపోతే నీ కౌగిట్లో కుమారుడు ఉంటే శారా అది జరగదు అని, ఇది ఎవరి వల్ల కాదు అని, ఇంకా ఆ సమస్య నా జీవితంలో నుంచి తొలగించబడదని శారా నవ్వితే దేవుడు ఏమన్నాడంటే, శారా నవ్వనేలా, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అని శారాతో చెప్పి మరలా మరుసటి ఏటకల్లా శారా కౌగిట్లో బిడ్డను పెట్టిన దేవుడు. ఈ దేవునికి, యేసు ప్రభుకి మనం ఆరాధిస్తున్నా, నువ్వు నమ్మినా, లేకపోతే నువ్వు ప్రార్థిస్తున్నా, లేకపోతే దేవుని బిడ్డ నువ్వు ఎవరి మీద అయితే ఆనుకున్నావో ఈ నజరేయుడైన యేసు నామానికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఒకవేళ ఇప్పుడు దాకా ప్రార్థన చేస్తూ ఉంటే ఒకవేళ నీ సమస్యలన్నీ ఎక్కడున్నాయో అలాగే ఉన్నాయా, ఆలస్యం అవుతూ ఉందా, దాన్ని బట్టి నిరాశ కలుగుతుందా దేవుని బిడ్డ, దాన్ని బట్టి నీ ఇంట్లో వాళ్ళు హేళన చేస్తున్నారా, ఇంకెప్పుడు నీ సమస్యకి పరిష్కారం అంటున్నారా, ఇంకా నీ స్థితి మారదు అంటున్నారా, ఈ రోగం పోదు అంటున్నారా, నువ్వు దీంట్లో నుంచి బయటికి రాలేవు అంటున్నారా? దేవుని బిడ్డ ఆయన దగ్గర ఆలస్యం ఉంది కానీ దేవుని బిడ్డ అలక్ష్యము లేదు. ఖచ్చితంగా నీ సమస్యకి పరిష్కారం ఉంది దేవుని బిడ్డ. లేకపోతే ఇంత పెద్ద సమస్య ఎవరి వల్ల కాదు అని ఒకవేళ నిరాశపరుస్తున్నారా, నిన్ను వెనక్కి లాగుతున్నారా, నీకున్న పరిస్థితులను బట్టి చిన్నచూపు చూస్తున్నారా, ఇంట్లో వాళ్ళే, నీ రక్త సంబంధికులే, నీ కుటుంబీకులే, నీ కులస్తులే ఒకవేళ నిన్ను హేళన చేసి మాట్లాడుతున్నారా దేవుని బిడ్డ, అయినా అధైర్యపడకు. యేసు ప్రభు అందరికీ ప్రభు దేవుని బిడ్డ. కానీ నీళ్ళ మధ్యలో ఉన్నావా దేవుని బిడ్డ? ప్రతి దినము నీకుంటున్న బలహీనతని కుష్ఠరోగి తన చేతుల్ని చూసుకొని, తన కాళ్ళను చూసుకొని, ఈ చేతులు కష్టపడటం కాదు కదా, అసలు దేనికి ప్రతిరోజు ఈ చేతులతో బాధించబడుతూ ఈ నొప్పిని తట్టుకోలేక దేవుని బిడ్డలారా, ఈ చేతులుండి తినలేక, చేతులుండి కష్టపడలేక, చేతులుండి ఏమీ చెయ్యలేని ఒక చేతగాని స్థితిలో నా జీవితం అని నిరాశతో కుమిలిపోయి దేవుని బిడ్డలారా కొన్నిసార్లు ధైర్యం తెచ్చుకుంటూ యేసుప్రభు అక్కడ అద్భుతం చేశాడు, ఇక్కడ చేశాడు, యేసుప్రభు కొంతమందిని కుష్ఠరోగుల్ని తాకాడు, లేకపోతే వారి కేక విన్నాడు అన్న మాటలు ఈ వ్యక్తిని ఎంతగానో ధైర్యపరిచినాయి, ప్రోత్సాహపరిచినాయి, బలపరిచిని. దేవుని మాటలు విను, ధైర్యం తెచ్చుకో, కృంగిపోకు దేవుని బిడ్డ. ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడు. ఒకవేళ మనుషుల్ని నమ్మితే మనుషులు నిన్ను సిగ్గుపరచవచ్చు, మనుషులు నమ్మితే నువ్వు మోసపోవచ్చు, మనుషులు ఈ లోకం నిన్ను మోసం చేయవచ్చు. వాళ్ళు ఎవరైనా, వాళ్ళు నీ రక్త సంబంధికులైనా, కట్టుకున్న వాళ్ళైనా, కన్నవాళ్ళైనా, లేకపోతే నువ్వు కన్నవాళ్ళైనా నిన్ను మోసం చేయవచ్చు. కానీ యేసు ప్రభువు నిరాశతో మోసపోయి దుఃఖంలో ఉన్న నిన్ను ఆదరించగలిగిన దేవుడు. ఆయన వెంటనే చేయి చాపి ఆ యొక్క కుష్ఠరోగితో అన్నాడు, నాకు ఇష్టమైన ఆయన నువ్వు శుద్ధునవటం అని చెప్పి ఆ వ్యక్తిని ఆ ముట్టినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. వెంటనే అతని కుష్ఠరోగము శుద్ధి అయినది అని విశ్వాసంతో వచ్చాడు ఆ వ్యక్తి. దేవుని బిడ్డ నమ్మికతో వచ్చాడు. చుట్టూరు పరిస్థితులు సరిగ్గా లేవు దేవుని బిడ్డ, డైరెక్ట్గా యేసుని ఆ వ్యక్తి కలవకపోతే ఆ రోజు ఆ వ్యక్తి తిరిగి బ్రతికి మరలా తను ఉన్న స్థలానికి వెళ్తాడనే నమ్మకం లేదు. అటువంటి సమస్యల మధ్యలో, అటువంటి పోరాటాల మధ్యలో యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఆయన్ని ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకున్నాడు. ఆయన సమస్యను, ఆయన బాధను, ఆయన వేదనను ప్రభు పాదాల దగ్గర పెట్టాడు, బ్రతిమాలాడు, ప్రార్థన చేశాడు. ప్రభుని ఎలా అడగాలో ముందుగానే సిద్ధపడ్డాడు, గ్రహించాడు, వచ్చి అడిగాడు. అడిగిన రీతిగా ప్రభు దాటిపోకుండా ఆ వ్యక్తిని ఏదైతే అడిగాడో, ఆ వ్యక్తికి ఏదైతే కావాలో, ఏదైతే కొరతుందో, ఆ వ్యక్తికి ఏదైతే కొదువుందో, ఏదైతే తన్ని బాధిస్తుందో, ఏదైతే తన శరీరంలో పని చేస్తూ అందరికీ దూరం చేసిందో, బలహీనం చేసిందో, ఆ ఊరు మధ్యలో రానికుండా చేసిందో, ఊరి బయటికి తరిమి వేసిందో, ఏదైతే అది ప్రభు తొలగించాడు. నీ జీవితంలో కూడా ఇప్పుడు నువ్వు కృంగిపోతున్న నువ్వు ప్రార్థించు. నువ్వు ఎందుకు ప్రార్థించకూడదు దేవుని బిడ్డ? నువ్వు ఎందుకు ప్రభు దగ్గరకు రాకూడదు? ప్రభువా అని నువ్వు ఎందుకు నోరారా ప్రభువుని పిలిచి నీ సమస్య చెప్పకూడదు? నువ్వు చెప్తే నిన్ను దాటిపోడు ఆయన. ఆయన అందరికీ ఉపకారి దేవుని బిడ్డ. నా జీవితంలో కూడా నేను ఒకప్పుడు యేసు ప్రభు నా దేవుడు కాదు, ఆ యేసు ప్రభు అసలు నా దేవుడు కాదు, ఆయన ఎవరో దేవుడు, అమెరికా వాళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు అని అనేక సమస్యల మధ్యలో, అనేకమైన రోగముల మధ్యలో వారానికి నాలుగైదు సార్లు హాస్పిటల్కే తిరుగుతూ నెలలు సంవత్సరాలు తరబడి నా జీవితం హాస్పిటల్కి, రోగానికి అంకితమైంది నా జీవితం. అయితే దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా ఈ రోగి యొక్క జీవితంలో ఒక మంచి సమయం వచ్చినట్లుగా నా జీవితంలో కూడా ఒక మంచి దినం వచ్చింది, ఒక మంచి సమయం వచ్చింది. అనుకోకుండా నేను దేవుని బిడ్డలారా దేవుని వైపు తిరగటం, దేవుడు నన్ను పట్టుకోవటం, నా శరీరంలో పనిచేస్తున్న శాపము నుంచి నన్ను ప్రభు విడిపించాడు. నువ్వు కూడా ప్రభు వైపు తిరిగితే, ప్రభు వైపు చూస్తే నిన్ను కూడా విడిపించటానికి, నిన్ను తాకటానికి, లేదా నీ బిడలకుంటున్న అనారోగ్యాన్ని బట్టి, నీ భర్తకున్న అనారోగ్యాన్ని బట్టి, లేదా నీ భార్యకున్న అనారోగ్యాన్ని బట్టి, నీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఉంటున్న బలహీనతల్ని బట్టి కృంగిపోతున్నావు దేవుని బిడ్డ, ఎందుకు నువ్వు ధైర్యంతో ప్రభు వైపు తిరగకూడదు? ఎందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు కదా దేవుని బిడ్డ? మానవ ప్రయత్నాలు, నీ సొంత ప్రయత్నాలు, వాళ్ళు చెప్పిన ప్రయత్నాలు చేస్తూ యేసు ప్రభుకి దూరంగా, ఇంకా దూరంగా ఆయన కాదులే అనుకుంటూ ఉంటున్నావు కదా. ఎందుకు ఒకసారి యేసు వైపు చూడకూడదు దేవుని బిడ్డ? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమామయుడు దేవుని బిడ్డ. నిన్ను దాటిపోయే దేవుడు కాదు కనుక ఆ కుష్ఠిరోగిని ఏం ముట్టలేం, అసలు నీ గాలే మాకు సోకొద్దు అని అందరూ ఆయన్ని చూసి జరిగి దూరం వెళ్ళిపోయి ఒంటరి వాడిని చేసి ఆయన సమస్య ఆయన కృంగతీస్తే యేసుప్రభు హక్కును చేర్చుకున్నాడు కదా, బాగు చేశాడు కదా, తన ముఖంలో ఆనందాన్ని పెట్టాడు కదా, తన కళ్ళల్లో సంతోషాన్ని పెట్టిన దేవుడు, తన కన్నీటిని తుడిచిన దేవుడు ఈ రోజు కూడా మన మధ్యలో ఆయన శక్తి పనిచేస్తూనే ఉంది. దేవుని బిడ్డ, నువ్వు ఎందుకు తిరగకూడదు? నువ్వు ఎందుకు అడగకూడదు? నువ్వు కూడా యేసు వైపు తిరిగితే, ఒకవేళ నువ్వు కూడా దేవుని బిడ్డ ఆయన మీద ఆనుకుంటే, ఆయన వైపు చూస్తే నిన్ను ఆయన తాకటానికి, ముట్టటానికి, సహాయం చేయటానికి, ఆయన చేతులు చాపటానికి, ఆ మహోన్నతమైన చేతులు, ఏడు నక్షత్రాన్ని కుడి చేత పట్టుకున్న చేతులు నీ కొరకు, నా కొరకు, మన కొరకు, మన పాప దోషముల కొరకు సిలువలో మన కొరకు రక్తము కార్చిన చేతులు ఇంకా చాపబడే ఉన్నాయి. నువ్వు కూడా అడుగుతావా దేవుని బిడ్డ? ఆనుకుంటావా? ఆయనతో చెప్తావా? లేకపోతే ఇంకా ఇప్పుడే కాదులే అని, లేకపోతే ఈ సమస్యలో నుంచి నేను బయటికి రాలేనులే అని యేసు ప్రభు కూడా, దేవుడు కూడా ఏం చేయడని ఒకవేళ కఠినంగా నీ హృదయాన్ని చేసుకుంటూ ఇంకా అలాగే ఉంటావా దేవుని బిడ్డ? కాబట్టి ఈ మాటలు వింటున్నా నీతోనే దేవుడు మాట్లాడుతుంది. నిన్నే దేవుడు దర్శించాలని, నీ కన్నీటినే తుడవాలని, అనేక సంవత్సరాలుగా మందులు వాడి అలసిపోయి మంచంలో ఉన్న నిన్నే దేవుడు దర్శిస్తుంది దేవుని బిడ్డ. నువ్వు ఎక్కడ ఉండి ఈ వాక్యం వింటున్నావో తెలియదు, కానీ నీతోనే దేవుడు మాట్లాడుతుంది దేవుని బిడ్డ. నిరాశతో దిక్కు తోచని పరిస్థితుల్లో నీ వల్ల కాక హాస్పిటల్ కూడా నిన్ను తీసుకెళ్లే వాళ్ళు లేక, వెళ్ళాలనుకున్నా నీ దగ్గర ఒక రూపాయి కూడా లేక, ఆ ఉన్నదంతా వ్యర్థం చేసుకొని ఇంకా ఇంతే నేను చావు తప్ప మరొక మార్గం లేదని ఒక నిరాశ గుండా నడిపించబడుతున్నావు దేవుని బిడ్డ. దేవుడు నిన్ను దర్శించాలని చూస్తున్నాడు దేవుని బిడ్డ. దేవుడు నీ మీద దృష్టి నిలుపుతున్నాడు దేవుని బిడ్డ. దేవుడు నీ వైపు చూస్తున్నాడు, ఆయన నీ వైపు తిరిగే ఉన్నాడు. నువ్వు ఒకవేళ ఈ ప్రభు మీద ఆనుకుంటే, నన్ను తాకండి ప్రభా, నన్ను దర్శించండి ప్రభా, నన్ను దాటిపోవద్దు ప్రభా, నన్ను దాటిపోని దేవుడని నేను విన్నాను వాక్యం ద్వారా అని నువ్వు ప్రార్థన చేస్తే, మోకరిస్తే, నీకుంటున్న బలహీనతని విడిచిపెడితే, ఇంకా ఒకవేళ పాపంలోనూ నువ్వు ఉంటూ కార్యం జరగాలని ఇంతకాలం ఒకవేళ వెంబడిస్తూ ఉన్నావేమో, నీ పాపం ఏంటో నీకు తెలుసు కదా దేవుని బిడ్డ. ఆ పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుడైన యేసు వాక్యం వింటున్న నువ్వు, అయ్యా నీ వాక్యానుసారంగా జీవిస్తాను, నీ చిత్తానుసారంగా జీవిస్తాను, నన్ను సరిచేయి ప్రభా, గుర్తింపదగిన వ్యక్తిగా నన్ను పెట్టు ప్రభా, అయ్యా నన్ను దాటిపోవద్దయ్యా, ఆ కుష్ఠరోగిని దాటిపోలేదు కదా, నన్ను దాటిపోవద్దు, నేను నిరాశ మధ్యలో ఉన్నాను, దుఃఖం మధ్యలో ఉన్నానయ్యా, కన్నీళ్ళ మధ్యలో ఉన్నానయ్యా, అవునయ్యా నిందల మధ్యలో ఉన్నానయ్యా, నాకుంటున్న బలహీనతను బట్టి మనుషులందరూ చిన్న చూపు చూస్తున్నారయ్యా, నన్ను దాటిపోకు ప్రభా అని కుష్ఠరోగి పిలిచినట్లుగా నువ్వు కూడా ప్రభువుని పిలిస్తే ఆయన పలికే దేవుడు దేవుని బిడ్డ. నువ్వు అడిగితే నిన్ను దాటిపోకుండా సహాయం చేసే దేవుడు, బాగు చేసే దేవుడు. నువ్వు శుద్ధిగా, నువ్వు అద్భుతమైన రీతిలో ఒక దేవుని బిడ్డ ఆరోగ్యకరమైన వ్యక్తిగా ఉండటానికి నీకు సహాయం చేసి ఆరోగ్యం ఇచ్చే దేవుడు కనుక అధైర్యపడకు, ప్రార్థించు. ఈ మాటలు వింటున్న నువ్వు ప్రభువా అని పిలువు, ప్రభు వైపు తిరుగు, పాపాన్ని నీలో ఉంటున్న ప్రతి ఒక్క బలహీనతని విడిచిపెట్టాలి ప్రభా, దీని నుంచి నన్ను విడిపించమని ప్రభు సహాయం కోరుకో. ప్రభు నిన్ను తాకబోతున్నాడు, దర్శించబోతున్నాడు. ఈ మాటల్ని దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా మీ కొందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా.
అయ్యా నా తండ్రి, కుష్ఠరోగి వచ్చి మీ దగ్గరకి ధైర్యముతో ప్రభా, నా ప్రభు దగ్గరికి నేను వచ్చాను కనుక ఆయన ఖచ్చితంగా నన్ను బాగు చేయగలడు అని విశ్వాసంతో నీ దగ్గరకు వచ్చి ప్రభా, అయ్యా మీరు కనికరించకపోతే అక్కడ ఆ వ్యక్తి పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసు ఆ వ్యక్తికి. అయినప్పుడు కూడా ఒక గొప్ప నమ్మికతో నీ దగ్గరకు వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని అడిగాడయ్యా. ఆ వ్యక్తిని నువ్వు దాటిపోలేదయ్యా. నేను ఎవరైనా, మేము ఎవరమైనా, ఎంత పాప శాపములో మేమున్నా మమ్మల్ని కనికరించగలిగిన దేవుడు అయ్యా. ఈ మాటలు విన్నా నీ బిడ్డల్ని తాకండి ప్రభా, దర్శించండి ప్రభా. ఏ బలహీనతతో అయ్యా నా తన, ఏ రోగముతో, ఏ సమస్యతో అయ్యా, ఏ నిందల అవమానాల మధ్యలో నీ బిడ్డలు నలిగిపోతున్నారో నీ హస్తము చాపి నీ బిడ్డల్ని కనికరించండి, లేవనెత్తండి, ముట్టండి ప్రభా, దర్శించండి ప్రభా. వారి కన్నిటిని అయ్యా నాట్యముగా మలచమని ఇదిగో ప్రార్థన చేసుకుంటున్నాను. నీ బిడ్డల్ని నువ్వు దర్శిస్తున్నందుకు, కనికరిస్తున్నందుకు, వారి కన్నిటిని తుడుస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మీ ప్రార్థన అవసరతల కోసం మా phone numbers double nine four nine three two eight zero one six, మరి యొక్క number nine two nine double zero nine five three zero one. అందరికీ వందనాలు.